దేవునికి మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన యొక్క మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు కృప మీకు తోడై ఉండును గాక. ఈరోజు దేవుని వాక్యాన్ని మనము చదువుకొని ధ్యానం చేసుకుందాం. మరి మొదటి సమూయేలు గ్రంథము 17వ అధ్యాయము 24వ వచనాన్ని మనం చదువుకుందాం. ఇశ్రాయేలీలందరూ ఆ మనుషుని చూసి మిక్కిలి భయపడి వాని ఎదుట నుండి పారిపోగా, ఇశ్రాయేలీలలో ఒకడు వచ్చుచున్న ఆ మనిషిని చూచితిరే, నిజముగా ఇశ్రాయేలీలను తిరస్కరించుటకై వాడు బయలుదేరుచున్నాడు. వానిని చంపిన వానికి రాజు బహుగా ఐశ్వర్యము కలుగజేసి తన కుమార్తెనిచ్చి పెండ్లి చేసి వాని తండ్రి ఇంటి వారిని ఇశ్రాయేలీలలో స్వతంత్రులుగా చేయుననగా. ప్రియమైన దేవుని బిడ్డలారా, గమనించండి. ఇక్కడ ఈ 24వ వచనంలో ఇశ్రాయేలీలందరూ ఆ మనిషిని చూసి మిక్కిలి భయపడుతున్నారు. వీళ్ళు ఎవరికి భయపడుతున్నారు, ఎందుకు భయపడుతున్నారు అంటే, ఈ అధ్యాయంలో వీళ్ళు ఎవరికి భయపడుతున్నారంటే, ఫిలిప్పీయుడు అనేటువంటి సైన్యంలో ఒక వ్యక్తి ఉన్నాడు. అతని పేరే గొల్యాతు. ఈ గొల్యాతు చాలా బలవంతుడు, 6 మూరల జానడు పొడుగు, చాలా బలము, యుద్ధ నైపుణ్యం కలిగిన వాడు, మరి చాలా బలశాలి గనుక ఈ ఇశ్రాయేలీలలో వీళ్ళలో కూడా దావీదు యొక్క కుటుంబం అంటే మరి దావీదు యొక్క అన్నదమ్ములు కూడా ఉన్నారు ఇక్కడ. దేవునికి మహిమ కలుగును గాక. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, వీళ్ళంతా కూడా భయపడుతున్నారు. ఎందుకంటే అతని యొక్క ఆ బలం, అతని శక్తి, అతని ఎత్తు, అతని పొడుగు, అతని లావు, ఇవన్నీ చూస్తూ ఉన్నారు. ఇవన్నీ చూసి వాళ్ళు భయపడిపోతున్నారు. ఎందుకంటే అతనితో మేము యుద్ధము చేయలేము, మా శక్తి చాలదు, మా బలం చాలదు, మేమంత గొప్పవారము కాదు, మాకంత యోగ్యత లేదు, మాకంత శక్తి లేదు, మాకంత లేదు అన్నట్టుగా వీళ్ళంతా కూడా భయపడుతున్నట్లుగా మనకు కనబడుతుంది. ఎందుకంటే ఇక్కడ వీళ్ళు భయపడటానికి ఒక కారణం ఏంటంటే, వీళ్ళు దేవుని మీద ఆధారపడిన వారు కాదండి.
వీళ్ళకి దేవుని శక్తి గురించి తెలీదు, దేవుని బలము గురించి తెలీదు, దేవుడు ఏమై ఉన్నాడో కూడా వీళ్ళకి తెలీదు. కనుక వీళ్ళు దేవుని మీద ఆధారపడినటువంటి వ్యక్తులు కాదు. కాబట్టి వీళ్ళు ఏం చేస్తున్నారంటే మనుషులకు, మనుషుల యొక్క బలానికి వీళ్ళు భయపడుతున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, గమనించండి. ఇక్కడ రాజు ఒక మాట చెప్పాడు. ఏం చెప్పాడంటే, ఎవరైతే ఇక్కడ ఏముంది చూడండి, ఇశ్రాయేలీలలో ఒకడు వచ్చుచున్న ఆ మనిషిని చూచితిరే, నిజముగా ఇశ్రాయేలీలను తిరస్కరించుటకై వాడు బయలుదేరుచున్నాడు. ఆ వచ్చుచున్నటువంటి ఆ వ్యక్తి గొలియాతు, వాడు ఎందుకు వస్తున్నాడు అంటే ఇశ్రాయేలీల వైపు, ఇశ్రాయేలీలను తిరస్కరించడానికి, అవమానపరచడానికి ఆ వ్యక్తి వస్తున్నాడు అని అక్కడ ఉన్నటువంటి చూస్తున్న ప్రజలందరూ కూడా మాట్లాడుకుంటూ ఉన్నారు. అయితే ఇక్కడ రాజు వీళ్ళందరికీ ఏం చేశాడంటే ఒక ఆఫర్ ఇచ్చాడు అనమాట. ఏంటి ఆ ఆఫర్ అంటే చూడండి, అక్కడ ఏముందంటే చూడండి, వానిని చంపిన వానికి రాజు బహుగా ఐశ్వర్యమును కలుగజేసి తన కుమార్తెనిచ్చి పెండ్లి చేసి వాని తండ్రి ఇంటి వారిని ఇశ్రాయేలీల్లో స్వతంత్రులుగా చేస్తాను అని చెప్పాడు. ఇక్కడ మూడు రకాలైనటువంటి ఆఫర్స్ ఇచ్చాడనమాట. మొదటిది ఏంటంటే, ఆయన రాజుగారు సౌలు గారు ఆఫర్ ఇచ్చారు. ఏం ఆఫర్ ఇచ్చారంటే, ఆయన ఇచ్చినటువంటి ఆఫర్ మొదటిది ఏంటంటే, ఇక్కడ మీరు గమనించినట్లయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇదిగో ఆయన అంటున్నాడు, ఆ యొక్క గొలియాతుని మీలో ఎవరైనా కానీ చంపితే, వాణ్ణి ఓడించి వాణ్ణి కానీ మీరు మట్టు పెట్టినట్లయితే నేను బోల్డంత ఐశ్వర్యాన్ని మీకు ఇస్తాను. రెండవది, నా కుమార్తెనిచ్చి మీకు పెళ్లి చేస్తాను. మూడవది, ఇశ్రాయేలీల యొక్క జనాంగములో మిమ్మల్ని స్వతంత్రులుగా చేస్తానంటే ఇంకేదైనా పదవులు కానీ, అధికారాలు కానీ, ఓ ప్రత్యేకమైనటువంటి హోదా కానీ వాళ్ళ కలుగు చేస్తానని చెప్పి ఈ సౌలు ఆఫర్ ఇచ్చాడనమాట. దేవునికి మహిమ కలుగును గాక. ఎన్ని ఆఫర్లు ఇచ్చినా కూడా అక్కడ ప్రయోజనం లేదు. ఎందుకంటే వాళ్ళల్లో ఎవరు కూడా దేవుని శక్తిని ఎరిగిన వారు కాదు, దేవునికి లోబడేవారు కాదు, దేవుని గురించి తెలిసిన వారు కాదు. కాబట్టి వాళ్ళంతా కూడా పిరికితనం చేత భయపడుతూ ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, గమనించండి, ఈ లోకంలో కూడా చాలా మంది దేవుని శక్తి తెలియక, దేవుని యొక్క బలము తెలియక, దేవుని యొక్క సామర్థ్యము తెలియక ఎంతో మంది ఇవాళ ఏం చేస్తా ఉన్నారంటే అపవాదికి భయపడతా ఉన్నారు. ఇంకా చెప్పాలనుకుంటే లోకంలో కలిసిపోతున్నారు. దేవుని శక్తిని గుర్తించక, చాలా మంది ఇవాళ పూర్తిగా దేవుని మీద ఆధారపడలేకపోతా ఉన్నారు. సగం అచ్చట సగం ఇచ్చట అన్నట్టు కొంత లోకములోను కొంత దేవునిలో కూడా ఇలాంటి వారు గడుపుతున్నారు. పైకి మాత్రము భక్తులుగానే కనపడతారు, కానీ ఆ దేవుని శక్తిని మాత్రము గుర్తించలేనటువంటి వారిగా, గుడ్డి వారిగా వీళ్ళు ఉన్నట్లుగా మనకు కనపడుతుంది కొందరిని మనం చూసినప్పుడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అయితే ఇక్కడ 26వ వచనంలో దావీదు చెప్తా ఉన్నాడు. దావీదు జీవము గల దేవుని సైన్యములను తిరస్కరించుటకు ఈ సున్నతి లేని ఫిలిప్పీయుడు ఎంతటి వాడు. బా, ఎంత గొప్ప మాట చెప్పగలిగాడండి దావీదు. దావీదు మరి యొక్క అన్నదమ్ములు ఆయన కంటే పెద్దవాళ్ళు ఉన్నారు, బలవంతులు ఉన్నారు, విద్యావంతులు ఉన్నారు, మరి చాలా గొప్పవారు, మరి యుద్ధంలో నైపుణ్యత కలిగినటువంటి వారు వాళ్ళ యొక్క బ్రదర్స్. కానీ వీళ్ళందరూ కూడా భయపడుతున్నప్పుడు దావీదు చిన్నోడు, ఎందుకంటే దావీదుకి అసలు యుద్ధం తెలీదు, జ్ఞానం లేనోడు. ఏంటంటే ఆయన ఏంటంటే గొర్రెలు మేపుకునేవాడు. ఇలాంటి దావీదుకి ఆ యొక్క ఫిలిప్పీని చూసినప్పుడు, ఆ యొక్క గొలియాతును చూసినప్పుడు ఆయనకు రోషం పౌరుషం వచ్చేసింది. కానీ వీళ్ళకి రోషం లేదు, పౌరుషం లేదండి. వీళ్ళ ఈ బ్యాచ్కి వీళ్ళకి ఏమాత్రం కూడా రోషం పౌరుషం లేదు. వీళ్ళు భయపడి వీళ్ళు ఏం చేస్తున్నారంటే దాక్కున్నారు. వామో, అతని మీద మేము యుద్ధం ఎక్కడ చేస్తాము, మా శక్తి ఏం సరిపోతుంది, మేము ఏ పార్టీ వారము, మేము దేనికి పనికి రానోళ్ళం అన్నట్టుగా ఈరోజు అలాంటి ఆ మాటలు పలికేవారు ఈ లోకంలో కూడా, మన మధ్యలో కూడా, మన సంఘాల్లో కానీ మన యొక్క చుట్టుపక్కల కూడా ఇలాంటి వ్యక్తులు ఉంటారు. అప్పుడు కూడా అలాంటి వ్యక్తులు కూడా అక్కడ కూడా ఉన్నారు. అయితే దావీదు మరి ఎందుకు దావీదు అంత గొప్పగా స్టేట్మెంట్ ఇస్తున్నాడు? ఈ సున్నతి లేని ఫిలిప్పీయుడు దేవుని సైన్యమును తిరస్కరించడానికి వీడే పార్టీ వాడు అంటున్నాడు. అంటే ఈయన ఇంత ధైర్యంగా మాట్లాడటానికి ఈయనకి ఏమన్నా బ్యాక్గ్రౌండ్ ఉందా? ఏ బ్యాక్గ్రౌండ్ లేదు. ఉన్న అన్నదమ్ములు అక్కడే ఉన్నారు, వాళ్ళు భయపడి వణికిపోతా ఉన్నారు. మరి ఇంక బ్యాక్గ్రౌండ్ ఏముంది? ఈయన ఏమన్నా రౌడీ షీటర్ కాదు, ఏం రాజకీయ నాయకుడు కాదు, లేదా గవర్నమెంట్ పదవులు కలిగినటువంటి వ్యక్తి కూడా కాదు. మరి ఇలాంటి మాట ఎందుకు చెప్తా ఉన్నాడు అంటే, ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు గమనించవలసినటువంటి ఒక విషయం ఏంటంటే, దావీదు దేవుని ఆత్మచేత, యెహోవా ఆత్మచేత అభిషేకించబడిన వాడు. దేవునికి మహిమ కలుగును గాక. దావీదు మీద ఎప్పుడైతే దావీదు మీద శైలపు కొమ్ము, ఎప్పుడైతే ఆ నూనె నెత్తి మీద పోసి దావీదును అభిషేకించాడో ఆ రోజు నుంచి దావీదు మీద యెహోవా అభిషేకం నిలిచి ఉంది. ఇవాళ దేవుని అభిషేకం ఎవరి మీద అయితే నిలచి ఉంటుందో వాళ్ళకి కొంత రోషం, పౌరుషం కలుగుతుంది.
వాళ్ళు ఏం చేస్తారంటే దేవుని మాటకు కట్టుబడతారు, దేవుడు ఆజ్ఞాపించినట్లుగా వాళ్ళు నడుస్తుంటారు, దేవుడు చూపించిన స్థలాలకు వెళతారు. అక్కడ కష్టమున్నా, నష్టమైనా, ఇబ్బంది కలిగినా, పరిస్థితులన్నీ కూడా అనుకూలంగా లేకపోయినా, తారుమారుగున్నా, ఆడ తినడానికి ఉన్నా లేకపోయినా, అక్కడ ఎలాంటి మార్గాలు ఉన్నా లేకపోయినా కూడా దేవుని అభిషేకము కలిగినటువంటి వ్యక్తులు దేవుడు చూపించినటువంటి ఆ ప్రాంతానికి వెళ్ళి దేవునికి మహిమకరంగా బ్రతకడానికి అనేకమైన శ్రమలు, నిందలు, అవమానాలు, కష్టాలు ఇవన్నీ భరించుకొని కూడా వాళ్ళు నిలబడతారు. దేవునికి మహిమ కలుగును గాక. అయితే దేవుని అభిషేకము లేనటువంటి వారు ఏం చేస్తారంటే వాళ్ళు అలాంటి ప్లేసులకు వెళ్ళలేరు. అనుకూలమైనటువంటి స్థలాలను ఏర్పాటు చేసుకుంటారు. వాళ్ళకి తినడానికి తిండి ఉండాలి, కట్టుకోవడానికి బట్ట ఉండాలి, తాగడానికి నీళ్లు ఉండాలి, ఉండడానికి ఇల్లు ఉండాలి, చేసుకోవడానికి ఉద్యోగం ఉండాలి, వాళ్ళ చుట్టూ చాలా మంది ప్రజలు ఉండాలి, వీళ్ళందరూ కూడా వాళ్ళకి అనుకూలంగా ఉండాలి. ఇవన్నీ ఏర్పాటు చేసుకొని ఎక్కడైతే మంచిగా ఆహ్లాదకరంగా సంతోషముగా ఎక్కడైతే కేరింతలు కొడుతూ ఎక్కడైతే హ్యాపీగా ఉంటారో ఆ ప్లేసులు ఎన్నుకొని ఆడ నిలబడి వీళ్ళు మాట్లాడే మాట ఏంటో తెలుసండి. వీళ్ళు ఏమంటారంటే, దేవుడు చూడు నన్ను ఎంత ఆశీర్వదించాడు, దేవుడు చూడు అతి తక్కువలోనే ఇదిగో నేను ఎంత మందను నేను సంపాదించుకోగలిగానని చెప్పేసి ఇలాంటి యొక్క ఈ బుడబుక్కలో చెప్పేటువంటి మాటలు చెప్తా ఉంటారనమాట. ఎందుకు వీళ్ళు మాటలు మాట్లాడుతూ ఉన్నారంటే వీళ్ళు కష్టపడడము అంతగా ఇష్టం ఉండదు, వీళ్ళు కష్టమైన ప్లేస్లోకి వెళ్ళలేరు. కాబట్టి వీళ్ళు ఏం చేయాలి, వీళ్ళకి ఎప్పుడు కూడా సైన్యం కావాలా, జనాభా కావాలా, వీళ్ళు ఒంటరిగా ఎక్కడికి పోలేరు. చూడండి, దావీదుకి బ్యాక్గ్రౌండ్ లేదు, దావీదుకి సైన్యం లేదు, దావీదు యుద్ధ నైపుణ్యాలు కలిగిన వాడు కాదు, దావీదుకి ఎటువంటి మరి పలుకుబడి ఏమి అక్కడ ఏమి కనబడట్లేదు. కానీ దావీదు ఆ మాట మాట్లాడటానికి అంత ధైర్యం చేయడానికి గల కారణం ఏంటంటే దేవుని అభిషేకమే. దేవునికి స్తోత్రం. ఆయనలో పరిశుద్ధాత్మ శక్తి ఉంది. అందుకనే నిర్గమకాండం 20వ అధ్యాయంలో దేవుడు ఒక మాట ఏమంటాడంటే, నేను రోషము కలిగినటువంటి దేవుడను అంటాడు. అదే రోషము కలిగినటువంటి దేవుని అభిషేకము దావీదులో కనబడుతుంది కనుక దావీదు కూడా రోషము కలిగిన మాట మాట్లాడుతూ ఉన్నాడు. అంతకు ముందున్నటువంటి వాళ్ళ యొక్క బ్రదర్స్ వాళ్ళు పిరికితనంతో భయపడుతున్నారు. ఆ ప్రాంతానికి వెళ్ళి మేము సువార్త ప్రకటించలేం బ్రదర్, ఆ ప్రాంతంలో మనం బ్రతకలేం బ్రదర్, ఆ ప్రాంతంలో అంతా కూడా మనకి విరోధమైనటువంటి వ్యక్తులు ఉన్నారు బ్రదర్, అక్కడ మనం ఏమి చేయలేం బ్రదర్, అక్కడ మనకు చేత కాదు బ్రదర్, అక్కడ తిండి దొరకదు బ్రదర్ అని చెప్పేసి చాలా మంది చాలా రకాలుగా ఈ పిరికి వారు మాట్లాడే మాటలు ఏంటంటే ఇలాగే ఉంటాయి. కానీ దేవుని ఆత్మతో ఏ వ్యక్తి అయితే నింపబడతారో అలాంటి వ్యక్తులు దేవుడు వారికి ఎక్కడికి నడిపిస్తే వాళ్ళు అక్కడికి వెళతారు. దేవుడు ఖచ్చితంగా వాళ్ళను పోషిస్తాడు, దేవుడు వాళ్ళను ఆశీర్వదిస్తాడు, దేవుడు వారి సరిహద్దులు విశాలపరుస్తాడు. వారు ఎంత తక్కువ సమయంలో వీళ్ళు ఆశీర్వదించబడినా కూడా అతి ఆరి కంటే కూడా ఎక్కువగా దేవుడు పిలిచిన వారిని దేవుడు దీవేస్తాడు. ఎందుకంటే దేవుడు నమ్మదగిన వాడు. ప్రియమైన దేవుని పిల్లలారా, మీరు గమనించండి, ఈ వాక్యం వింటున్న మీరు గ్రహించాలి. మీరు గ్రహించకపోతే ఈ లోకములో మీరు క్రీస్తునే బండ మీద మీ పునాదులు కట్టబడ్డాయో, లేకపోతే అపవాది యొక్క బండ మీద మీరు కట్టబడ్డారో మీకు అర్థమవ్వాలి అంటే ఈ గమనించండి, పరిశుద్ధాత్మ చేత అభిషేకించబడినటువంటి ఒక వ్యక్తి మనకు నాయకుడుగా ఉంటే మనం ఆశీర్వదించబడతాము. పరలోక సంబంధమైన ఆశీర్వాదము, భూ సంబంధమైన ఆశీర్వాదము, అన్ని రకాల ఆశీర్వాదములతో మనము నింపబడతాము. ఒకవేళ ఈ భూ సంబంధమైన వాటిల్లో ఒకవేళ మనం పేదవారమైనప్పటికీ కూడా పరలోకములో అత్యధికమైన మేలు మనం పొందుకుంటాం. కాబట్టి పరలోక సంబంధమైన ప్రతి ఈవి ఈ భూ సంబంధమైనటువంటి ఆశీర్వాదాల కంటే గొప్పది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, భూ సంబంధమైన వాటి వైపు మిమ్మల్ని పరిగెత్తిస్తున్నటువంటి మీ పైనున్న నాయకులను ఒకసారి మీరు గమనించి మీరు జాగ్రత్త పడండి. చూడండి, ఇక్కడ వీళ్ళు ఉన్నారు, పిరికి వారిలాగా ఉన్నారు. కానీ ఇక్కడ మరి దావీదు యుద్ధానికి సిద్ధపడుతున్నాడు. జీవము గల దేవుని ప్రజలను మరి ఎవడు వీడు మాట్లాడటానికి అంటున్నాడు, తిరస్కరించడానికి. ఈ సున్నతి లేని ఫిలిప్పీయుడు ఎంతటి వాడు, వానిని చంపి ఇశ్రాయేలీల నుండి ఈ నింద తొలగించిన వానికి బహుమతి ఏమని తన యొద్ద నిలిచిన వారిని అడుగగా, వాణ్ణి చంపితే ఏం బహుమానం ఇస్తారు అని అడుగుతున్నాడండి. ఎంతటి రోషము, ఎంతటి పౌరుషము ప్రియమైన దేవుని బిడ్డలారా, గమనించండి. జనులు వానిని చంపిన వానికి ఇట్టిండ్లు చేయబడునని అతనికి ఉత్తరమిచ్చిరి. అతడు వారితో మాట్లాడునది అతని పెద్దయగు ఎలియాబునకు వినబడగా, ఎలియాబునకు దావీదు మీద కోపం వచ్చి, చూడండి, మరి చేతగాకపోయినా కూడా కొందరి కోపాలు ఉంటాయి. మరి చేతగాకపోయినా దేవుడు ఏమన్నా మరి ఏదైనా పరిశుద్ధాత్మ అభిషేకము కలిగి ఏదైనా ఒక మాట మాట్లాడామనుకోండి, వాళ్ళకి కొంచెం కోపాలు కూడా వస్తాయి. దేవుని స్తోత్రం. దావీదు మీద కోపం వచ్చి అతనితో, నీవిక్కడికి ఎందుకు వచ్చితివి? అరణ్యములోని ఆ చిన్న గొర్రెల మందను ఎవరి వశము చేసితివి? నీ గర్వమును నీ హృదయపు చెడుతనమును నేను ఎరుగుదును. యుద్ధము చూచుటకే గదా నీవు వచ్చితవనెను. అందుకు దావీదు, నేనేమి చేసి తిని, మాట మాత్రము పలికి తినని చెప్పి అతని యొద్ద నుండి తొలగి తిరిగి మరి ఒకని ఆ ప్రకారమే అడుగగా జనులు వానికి అదే ప్రకారం ఉత్తరమిచ్చిరి. దావీదు చెప్పిన మాటలు నలుగురికి తెలియగా జనులు ఆ సంగతి సౌలుతో తెలియజెప్పిరి గనుక అతడు దావీదును పిలువనంపెను. ఈ పిలుపును బట్టి ఎవరి మనస్సును కృంగ నిమిత్తము లేదు, మీ దాసుడైన నేను వానితో పోట్లాడుదునని దావీదు సౌలుతో అనగా. చూడండి, సౌలుతో దావీదు ఇప్పుడు ఈయన ఎంత ఎంక్వైరీ చేస్తా ఉండి అందరిలో అడుగుతా ఉన్నాడు, అసలేంటి ఇక్కడ వాతావరణం ఎలా ఉంది, ఇక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయి అని ఇవన్నీ కూడా ఎంక్వైరీ చేస్తా ఉన్నాడు. ఎందుకు మీరు భయపడుతున్నారు, అసలు వాడిని ఎందుకు మీరు జయించలేకపోతున్నారు, ఇలాంటి ఎంక్వైరీలు చేస్తా ఉన్నారు. చేస్తున్నాడు దావీదు. ఆ నోట ఆ నోట ఆ నోట ఈ మాట ఎక్కడికి వెళ్ళిపోయిందంటే సౌలు రాజుగారి దగ్గరికి వెళ్ళిపోయింది. రాజుగారి దగ్గరికి వెళ్ళిపోయిన తర్వాత ఆ రాజుగారి దగ్గరికి వెళ్ళిపోయిన తర్వాత దావీదుని పిలిపించాడు. దావీదుని పిలిపించినప్పుడు దావీదు ఏమంటున్నాడంటే సౌలుతో అనగా, సౌలు ఈ ఫిలిప్పీని ఎదుర్కొని వానితో పోట్లాటకు నీకు బలము చాలదు, వాడితో నేను యుద్ధం చేస్తానని దావీదు అంటుంటే సౌలు అంటున్నాడు, అరే బాబా నేనే భయపడి లోపల దాక్కున్నాను, నేనే యుద్ధానికి పోలేక నేను మెదలగాకుండా ఉంటే నువ్వేంట్రా నాయనా, నువ్వు చిన్న కుర్రోడివి, నువ్వే ఆడబోతావు యుద్ధానికి, నీ బలం సరిపోదు. సౌలు ఈ ఫిలిప్పీని ఎదుర్కొని వానితో పోట్లాడుటకు నీకు బలము చాలదు, నీవు బాలుడవు, వాడు బాల్యము నుండి యుద్ధ అభ్యాసము చేసిన వాడని దావీదుతో అనెను. చూడండి, ఆయన అన్నాడు, వాడు నీ ఎదుట ఉన్నటువంటి శత్రువు, వాడు బాల్యము నుండి కూడా వాడు యుద్ధములో మంచి అభ్యాసము చేసిన వాడు. ఇక్కడ అవతలున్న వాడి బలం గురించి ఆలోచిస్తున్నారు తప్ప మేము ఆరాధిస్తున్నటువంటి దేవుడు ఎంత గొప్పవాడన్న ఆలోచన ఈ సౌలుకు కూడా రావట్లేదు. మరి దావీదు అన్నదమ్ములకు అసలే లేదు, ఈ రాజుకు కూడా అసలు లేదు. అండ్ ఎత్తు బలము ఇది చూస్తున్నారే తప్ప మరి మేము ఆరాధిస్తున్న దేవుడు ఎంత గొప్పవాడు, ఆయన శక్తివంతుడు, ఆయన భూమి ఆకాశములకు సృష్టికర్త, ఆయన సైన్యముల అధిపతి అన్న ఆలోచన వీళ్ళెవరికి రావట్లేదు. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ గమనిస్తే అక్కడ దావీదుతో అనెను, దావీదుతో ఈయన చెప్పాడు, ఈ చెప్పాల్సినవన్నీ దావీదుతో చెప్పేస్తున్నాడు. అయితే 34 వచనంలో దావీదు, అందుకు దావీదు సౌలుతో ఇట్లనెను, మీ దాసుడనైన నేను నా తండ్రి యొక్క గొర్రెలను కాయిచుండగా సింహమును ఎలుగుబంటియు వచ్చి మందలో నుండి ఒక గొర్రె పిల్లను ఎత్తుకొని పోవుచుండగా నేను దానిని తరిమి చంపి దాని నోట నుండి ఆ గొర్రెలను విడిపించి తిని, అది నా మీదికి రాగా దాని గడ్డము పట్టుకొని దానిని కొట్టి చంపి తిని అని అన్నాడు. నాకు మా తండ్రి గొర్రెలు అప్పగించాడు, ఆ గొర్రెల్లో ఒక గొర్రెని ఒక సింహము ఎలుగుబంటి వచ్చి వాటిని చంపాలని, వాటిని ఏదో మరి వాటిని పట్టుకోవడానికి ప్రయత్నించినప్పుడు నేను వాటిని మరి సింహమును ఎలుగుబంటిని పరిగెత్తించి వాటిని చంపి చీల్చివేశాను అని. ఏంటంటే దావీదు యొక్క గొప్పతనం, ఆయనకున్నటువంటి ఆ దేవుడిచ్చిన శక్తి బలం గురించి ఆ సౌలు రాజుతో దావీదు చెప్తా ఉన్నాడు. అయితే 36 వచనములో, మీ దాసుడనైన నేను ఆ సింహమును ఎలుగుబంటిని చంపితినే, జీవము గల దేవుని సైన్యములను తిరస్కరించిన ఈ సున్నతి లేని ఫిలిష్తీయుడు వాటితో ఒకదాని వలె అగుననియు. బా, ఎంత గొప్ప మాట అండి. దావీదు కంటికి వాడు ఒక గొప్ప బలవంతుడిగా కనబడట్లేదు, కానీ వాడిని కూడా ఒక జంతువులాగా చూస్తా ఉన్నాడు. నేను అప్పుడు ఆ జంతువుని ఎలాగైతే చీల్చి పడేశానో ఇదిగో వీడిని కూడా నేను అలాగే చేస్తాను. చూడండి, దేవుని అభిషేకము నీ మీద ఉన్నప్పుడు ఎంత పెద్ద కష్టము నీకు వచ్చినా కూడా అది నీకు చిన్నగా కనపడుతుంది. దేవుని అభిషేకము లేకపోతే నువ్వు భయపడతావు, పిరికివాడవైపోతావు, పిరికిదానివైపోతావు, బలహీనరాలు అయిపోతావు. గనక ఎప్పుడైతే దేవుడు నిన్ను అభిషేకించుకొని ఏదైనా ఒక స్థలంలో ప్రభు నిన్ను నిలబెట్టినప్పుడు అక్కడ వస్తున్న ప్రతి సమస్య కూడా అది నీకు చిన్నగానే ఉంటుంది. కానీ ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ చుట్టూ ఈ దావీదు లాంటి బ్రదర్స్ ఉంటారు. వీళ్ళంతా కూడా ఏం చేస్తారంటే నిన్ను బెదిరిస్తూ ఉంటారు, భయపెడతా ఉంటారు. లేదంటే నీ మీదకి దేవుని యొక్క ఆశీర్వాదాన్ని రాకుండా నిన్ను పిరికివాడిగా మార్చాలని వారు అనుకుంటారు. కానీ ఎప్పటికీ నువ్వు భయపడకు, దేవుడు నమ్మదగిన వాడు. నేను దేవుడు పిలిచాడు, నిన్ను ఏర్పరచుకొని నిన్ను నిలబెట్టుకున్నాడు గనక ఖచ్చితంగా దేవుడు ఏదో ఒక రోజు నిన్ను పంపిన స్థలంలో దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. సింహము యొక్క బలము నుండి ఎలుగుబంటి యొక్క బలము నుండి నన్ను రక్షించిన యెహోవా ఈ ఫిలిష్తీయుని చేతిలో నుండి కూడాను నన్ను విడిపించుననియు చెప్పెను. అందుకు సౌలు, పొమ్ము, యెహోవా నీకు తోడుగా ఉండునుగా కాని దావీదుతో అనెను. పిమ్మట సౌలు తన యుద్ధ వస్త్రములను దావీదునకు ధరింపజేసి రాగి శిరస్త్రావును ఒకటి అతని కట్టి యుద్ధమునకు కవచము తొడిగించెను. ఈ సామాగ్రి దావీదునకు వాడుక లేదు గనుక తాను తొడిగిన వాటి పైన కత్తి పట్టుకొని వెళ్ళకు వాడుక లేదు. ఆయన ఏమంటున్నాడంటే, యుద్ధానికి పోయేటప్పుడు మరి ఆ కవచము, డాలు, కత్తి ఇవన్నీ కావాలా. ఇవన్నీ కూడా ఏంటంటే దావీదు నాకు తొడిగిచ్చారు. తొడిగిచ్చినప్పుడు పాపం ఆయనకు అవన్నీ వాడుక లేదు. ఎందుకంటే ఆయన యుద్ధానికి పోయినోడు కాదు కదా, ఆయనకి ఏమి తెలీదు. ఆ ప్రార్థన చేసుకోవడం, ఆ ఆరాధన చేసుకోవడం, ఆ గొర్రెలు మేపుకోవడం తప్ప ఆయనకి ఏం తెలీదు. ఎందుకు వీళ్ళంటే ఇక తెల్లారు లేచిన కాడి నుంచి ఇక తిరుగుతూ ఉంటారు కదా యుద్ధాలకి, వీళ్ళకంతా ఇలాంటివన్నీ అవసరాలు ఉంటాయి అన్నమాట. అందరితో పరిచయాలు ఎక్కడెక్కడో అన్నీ ఉంటాయి వీళ్ళకి. బాగా ఇవన్నీ పలుకుబడులు ఇవన్నీ కావాల్సి వస్తుంటే చాలామందికి. అయితే పాపం దావీదుకి ఏమీ తెలియదు ప్రియమైన దేవుని బిడ్డలారా. అయితే ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే, దావీదు ఇవి నాకు వాడుకలేదు, వీటితో నేను వెళ్ళలేనని సౌలుతో చెప్పి వాటిని తీసివేసి తన కర్ర చేత పట్టుకొని ఏటి లోయలో నుండి 5 నున్నని రాళ్లను ఎదుర్కొని తన ఎద్దనున్నటువంటి చిక్కములో నుంచుకొని వడిసేల చేత పట్టుకొని ఆ ఫిలిప్పీను చేరు వరకు పోయెను. డాలు మోయువాడు తనకు ముందు నడువగా ఆ ఫిలిప్పీయుడు బయలుదేరి దావీదు దగ్గరకు వచ్చి చుట్టూ పారజూసి దావీదును కనుగొని అతడు బాలుడై ఎర్రటి వాడును రూపవసి అయి ఉండుట చూచి అతని తృణీకరించెను. ఫిలిప్పీయుడు కర్ర తీసుకొని, నీవు నా మీదకి వచ్చుచున్నావే, నేను కుక్కనా అని దావీదుతో చెప్పి తన దేవతల పేరిట దావీదును శపించెను. దావీదు దగ్గర ఏమున్నాయి? ఫిలిప్పీయుడికి ముందు డాలు పట్టుకొని ఒకడు పోతా ఉన్నాడు. కానీ దావీదు ఒక కర్ర, కొన్ని రాళ్ళు ఏటిలో ఏరుకున్నటువంటి కొన్ని రాళ్ళు తీసుకొని పోతుంటే వాడేం చేస్తా ఉన్నాడు? నేనేమన్నా కుక్కను అనుకుంటున్నావా అనేసి ఆ యొక్క వాళ్ళ యొక్క ఫిలిప్పీల దేవతల పేరు మీద దావీదుని శపిస్తున్నాడని ఉంది. నా దగ్గరకు రమ్ము, నీ మాంసమును ఆకాశ పక్షులను మృగములకును ఇచ్చివేతునని ఆ ఫిలిప్పీయుడు దావీదు తనగా, దావీదు నీవు కత్తియు ఈటయు బల్లెమును ధరించుకొని నా మీదికి వచ్చుచున్నావు, అయితే నీవు తిరస్కరించిన ఇశ్రాయేలీల సైన్యములకు అధిపతి యెహోవా పేరట నేను నీ మీదికి వచ్చుచున్నాను. అబ్బా, ఇక్కడ ఎంత మంచి మాట అండి. దావీదు అంటున్నాడు, నువ్వు కత్తి ఈట ఇవన్నీ ధరించుకొని నువ్వు నా మీదకి వస్తున్నావు, మరి నేను ఎవరి పేరు మీద అంటే ఇశ్రాయేలీల సైన్యములకు అధిపతియగు యెహోవా పేరట నీ మీదికి వచ్చుచున్నాను. ఈ దినమున యెహోవా నిన్ను నా చేతికి అప్పగించును, నేను నిన్ను చంపి నీ తల తెగవేతును. ఇశ్రాయేలీలలో దేవుడు ఉన్నాడని లోక నివాసులందరూ తెలుసుకున్నట్లు నేను ఈ దినమున ఫిలిప్పీయుల యొక్క కళేబరములను ఆకాశ పక్షులకు మృగములకు ఇత్తును. అప్పుడు యెహోవా కత్తి చేతను ఈట చేతను రక్షించువాడు కాడని ఈ దండు వారందరూ తెలుసుకొందురు. యుద్ధము యెహోవాదే, ఆయన మిమ్మును మా చేతికి అప్పగించినని చెప్పెను. ఆ ఫిలిప్పీయుడు లేచి దావీదును కలియుటకై అతని ఎదురుపోగా దావీదు వాని ఎదుర్కొనుటకు సైన్యము తట్టు త్వరగా పరిగెత్తిపోయి తన సంచిలో చేయి వేసి అందులో నుండి రాయి ఒకటి తీసి వడిసేలలో విసరి ఆ ఫిలిప్పీని నుదుట కొట్టెను. ఆ రాయి వాని నుదుట జొచ్చినందున వాడు నేలను బోర్లపడెను. దావీదు ఫిలిప్పీను కంటే లేకయే వడిసేలతో రాతితోనూ ఆ ఫిలిప్పీని కొట్టి చంపెను. వాడు బోర్ల పడగా దావీదు పరిగెత్తుకొని పోయి ఫిలిప్పీని మీద నిలుచుండి వాని కత్తి వరదూసి దానితో వాని చంపి వాని తలను తెగవేసెను, పారిపోయిరి. దేవునికి మహిమ కలుగును గాక. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, గమనించండి, దేవుని శక్తిని గుర్తించండి. మన దేవుడు శక్తిమంతుడు. ఈరోజు నీ దగ్గర మరి దావీదులాగే నువ్వు ఉన్నావేమో, ఫిలిప్పీన్ లాంటి బలవంతులు నీ చుట్టూ ఉన్నారేమో, కానీ నీ దేవుడు సైన్యములకు అధిపతి. మరి కత్తితో ఈటెలతో మనకు పని లేదు, దేవుని వాక్యమే మనకుంది. అది ఆధారం చేసుకొని మనం నడిచినప్పుడు దేవుడు ఎంత పెద్ద శత్రువు మీదైనా మనకు జయాన్ని ఇస్తాడు. ఆయన నమ్మదగిన వాడని మీరు ఇప్పటికైనా తెలుసుకొని మీలో ఉన్న పిరికితనాన్ని, గర్వం, అహంకారం ఇలాంటివన్నీ వదిలిపెట్టి మీరు దేవుని మాటకు లోబడినట్లయితే దావీదుని హెచ్చించిన దేవుడు ఈరోజు మనల్ని కూడా హెచ్చిస్తాడు. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. కృపాసత్య సంపూర్ణుడు అయిన నా యేసయ్య, నీ పాదములకు వందనాలు. నాయన, దావీదును ఎలాగైతే మీరు ధైర్యపరిచారో, అభిషేకించి నడిపించారో, అలాగే ఈనాటి దైవజనులను కానీ క్రైస్తవ బిడ్డలను కానీ ఇవాళ అనేక ప్రాంతాల్లో మత ప్రచారాలని రకరకాలుగా మరి ఎంతోమందిని బెదిరిస్తూ భయపెడుతూ రకరకాలుగా మరి పరిస్థితులు ఉన్నాయి. అనేక మంది భయపడుతూ వణికిపోతూ పిరికివారిగా మరి సువార్తను ప్రకటించలేక, వాక్యం చెప్పలేక, మరి ఎక్కడికి వెళ్ళలేనటువంటి పరిస్థితిలో ఎంతోమంది దేవాని పిల్లలు ఉన్నారు. వాళ్ళందరికీ ఈ వాక్యము ధైర్యము కలిగించులాగున వాళ్ళందరినీ బలపరిచి మరొక్కసారి నీ అభిషేకముతో నింపి వారందరినీ వాడుకొని వారు ఉన్న స్థానాల్లోనే వారిని ఆశీర్వదింపజేసి వారి సరిహద్దులు విశాలపరిచి మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందమని యేసయ్య నామములో అడుగుచున్నాను తండ్రి. Amen, amen, amen. God bless you. మీ అందరికీ వందనాలు.